ఇది ప్రజాస్వామ్యమా, రౌడీ రాజ్యమా? వీళ్ళు గుడ్డలు కూడా తీసి padi kaushik reddy నిన్ను ఎట్లా కొడతామంటే అట్లా కొడతాం అనుకుంటూ బాజాప్తగా ప్రెస్ మీట్ పెట్టి పావలాకు కూడా పనికిరాని వాళ్ళు మాట్లాడుతున్నారు అని నేను చెప్పుడు కాదు, ఈరోజు రాష్ట్ర విద్యార్థులు చెప్తా ఉన్నారు. మీకు మేము ఓట్లేసి గెలిపించింది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తామని ప్రశ్నించే గొంతుకులాగా నిన్ను ఎంచుకున్నాం తప్ప balmoori venkat ఏదో ప్రతిపక్షం మీద నేను మాట్లాడమని అనలే. అయితే ఇక్కడ నిన్న padi kaushik reddy గారు ఒక మాట అనడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాత్రి 2 అయితే ఎక్కడికి వెళ్తున్నారో ఈరోజు మా అందరికీ తెలుసు అనుకుంటూ ఆయన చెప్పారు. ఆయన చెప్పుడు దాంతో ఒక్క పోటుగాడు లెక్క ఊరుకొచ్చిండు balmoori venkat. ఊరుకొచ్చి ఏం చేసిండు, ప్రెస్ మీట్ పెట్టి నువ్వు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పకపోతే నీ వీపు చింతపండు అవుతుంది, గుడ్డలు తీసి కొడతామనుకుంటూ ఒక ఎమ్మెల్సీ ఉండి ఒక ఎమ్మెల్యేకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయితే అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన బూతులు ఈరోజు భారతదేశమే మొత్తము దాన్ని తిరస్కరిస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. అయితే దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఇట్లా మాట్లాడితే ఇంకో పదవి ఇస్తారేమో అని ఈ balmoori venkat ఆశగా ఎదురు చూస్తున్నాడు. కానీ ఇది ఈసారి విద్యార్థులు కొట్టే దెబ్బకు గొలకడు. మళ్ళీ ఇలాంటి వార్నింగ్ ఇచ్చేటోళ్ళకి పోలీస్ శాఖ ఏం చేస్తూ ఉంది, రాష్ట్ర హోంమంత్రి శాఖ ఏం చేస్తుంది, ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోకుండా ఏం చేస్తుంది అనేది ఇక్కడ డౌట్ రైజ్ అవుతూ ఉంది. ఒకసారి మనడు మాట్లాడుకునే ముచ్చట చూస్తే నిజానికి నేను అనుకున్నా కదా, ఒక రౌడీయిజం చేస్తారు, ఒక గూండాయిజం చేస్తారు, ఆ తీరుగా ఈ మనిషి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు నిజానికి చెప్పాలంటే ఈయనను గెలిపించిన వాళ్ళు చాలా గొప్పోళ్ళు, ఈయన గొప్పోడు కాదు, గెలిపించిన వాళ్ళే చాలా గొప్పోళ్ళు. ఎందుకంటే అక్షరం అనేది ఏదైతే వర్డ్ ఉంటుందో ఆ అక్షరాల యొక్క అక్షరం రాయడం రాదు ఈయనకు. ఇలాంటిది ప్రెస్ మీట్ పెట్టి బట్టలు తీసి కొడతా అంటే వీళ్ళని చూసి తెలంగాణ సమాజం ఏం నేర్చుకోవాలి, ఈ సభ్య సమాజానికి వీళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నట్టు చూద్దాం. వీళ్ళ మాటలు, వీళ్ళ రౌడీయిజాలు చూద్దాం.
చెప్తున్నా, ఏదైతే నువ్వు మాట్లాడిన మాటలకి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే 100% నీ ఈపు బద్దలు కొట్టే పరిస్థితి వస్తుంది. నిన్ను గుడ్డలు తీసి ఉరికిచ్చే పరిస్థితి రేపు పొద్దున బాధ్యత హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు తీసుకుంటారని చెప్పి kaushik reddyని హెచ్చరిస్తున్నా.
అట్నా మరి ఎక్కడ కూడా ఇంత నింద ఆరోపణ లేకుండా కేటీఆర్ గారి మీద ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు వరుస బట్టి కుక్కలు మొరిగినాయి. మరి గా రోజు నువ్వు ఎటుపోయిన balmoori venkat, గా రోజు మీరు ఎందుకు ఆ యొక్క మీడియా ఛానళ్లకు సపోర్ట్ చేసుకుంటూ మీరు ఇట్లా రాసుడు తప్పు అన్నట్టు ఏ ఒక్కడు స్పందించలేదు. కేటీఆర్ గారు ఆ రాణితో గొలికిండు, ఈ రాణితో ఉన్నాడంటే మీరు డోర్ల కాడ నుండి కాపలా కాస్తున్నారా, లేకుంటే ఆడ బాత్రూంలో కడుగుతా ఉన్నారా, ఏం చేస్తూ ఉన్నారు? గుడ్డలు తీసి కొడతావా?
దేనికి కొడతావు? ప్రతిపక్షం గురించి మాట్లాడితే ఒకటి, మీ నాయకుడి గురించి మాట్లాడితే ఇంకొకటా? మీరు చేస్తేనేమో సంసారం, పక్కింట్లో చేస్తే వ్యభిచారమా? ఇదేనా మీ వ్యవహారం తీరు? నువ్వు గుడ్డలుడి తీసి కొడతావు. హుజురాబాద్ నియోజకవర్గంలో వచ్చి పాడి కౌశిక్ రెడ్డిని గుడ్డలుడి తీసి నువ్వు కొడతావు. నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ లెక్కెంత అని ఆ padi kaushik reddy మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి చెప్పాలంటే balmoori venkat, మనకి ఈ రౌడీజాలు ఎందుకు, గుండాయిజాలు ఎందుకు? మీరు ఎమ్మెల్సీ పదవిలో ఉన్నారు, విద్యార్థులకు పనికొచ్చే పనులు చేయండి. జియో 46 రద్దు చేపించి వారికి ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పారు. జియో 46 అది రద్దు కాలేదు, మిగతా వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. 4-4 సార్లు 5-5 సార్లు వాళ్ళు శాలరీలు కూడా ఎత్తుకున్నారు. కానీ మీరు మాత్రం ఇంకా రేవంత్ రెడ్డి జోకుతూనే ఉన్నారు, జోకుతూనే ఉన్నారు, జోకుతూనే ఉన్నారు. అంటే తక్కిట్లా జోకుతా ఉన్నారా, లేకుంటే ఆ కిలోగ్రాములు జోకి మిషన్ల మీద జోకుతా ఉన్నారా? గుడ్డలు ఎడి చూసుకుంటా మీకు అర్థం కావట్లా. మీరేదో ఈరోజు అధికారం అండగా ఉంది ఏదో చేద్దాం అనుకుంటే ఆడ వ్యవహారం కుదరదు. ఇది తెలంగాణ. మీ వాడు ఆంధ్ర ముఖ్యమంత్రిని చూసుకొని ఎగురుతాడేమో, కానీ ఇక్కడ ప్రాంతీయ పార్టీ ఎవరికి చూసుకుంటూ భయపడదు అన్నట్టుగా పలుమార్లు పలు మీడియాల మీద దాడి జరిగినప్పుడు అందరూ మూసుకుని ఉన్నారు. అనవసరంగా వీపు చింతపండు చేయించుకోకు balmoori venkat అని padi kaushik reddy నియోజకవర్గ ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఏ రోజు కూడా ప్రజా సమస్య మీద మాట్లాడినా balmoori venkat ఏ రోజైనా ఒక్కరోజు కూడా చూడలే. నువ్వు అసలు నిన్ను నాయకుడు ఎవరైనా అంటాడా? ఈ పరంగా చూస్తే నేను రౌడీగా అనాలి, నిన్ను ఒక గూండా అనాలి, నువ్వు ఒక రౌడీజం చేసేటోడు అనాలి, నిన్ను ఒక గూండాయిజం చేసేటోడు అనాలి. నిన్ను ఎమ్మెల్సీ ఎట్లా అంటారు చెప్పు? ఎట్లా అంటారు? అనరు కదా. బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ఒక మనిషిని టార్గెట్ చేసుకుంటూ నీ గుడ్డలోడి తీసి కొడతా అంటే నిన్ను చూసి రాబోయే తరాలు ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకోవాలి నీ గురించి? నువ్వు దేనికోసం అధికారంలోకి వచ్చినావు? అదొకటి కొంచెం మైండ్లో పెట్టుకొని మాట్లాడాలి. ప్రజా సమస్య మీద ఏ రోజు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రెస్ క్లబ్ ఏ రోజు కూడా మాట్లాడాల, ఏ రోజు కూడా మాట్లాడాల, ఏ ఒక్కరు కూడా మాట్లాడాల. కానీ ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఎవ్వరు పడితే వాళ్ళు ఇష్టానుసారంగా అర్ధ రూపాయికి పనికిరాని వాళ్ళు కూడా ప్రతిపక్షం మీద దుమ్ము పోసేటోళ్ళు అయ్యారు. కానీ ప్రజల మీద మాట్లాడేవాళ్ళు ఒక్కడు కూడా లేడు. కానీ balmoor venkat జర భద్రం, నేను ఇంకోసారి చెప్తున్నా, జర భద్రం. నువ్వు ఆయనను ఉరికించుకొట్టుడు కాదు. రాబోయే ఎన్నికలు మళ్ళీ ఇంకోసారి ఎమ్మెల్సీ ఎన్నికలు ఆ తీరులో నిలబడితే ఈసారి ఎవడు ఆపినా ఆగేది ఉండదు విద్యార్థుల యొక్క ఊచకోత. నేను చెప్తున్నా ముచ్చట కాదు, నేను జియో 46 బాధితుల లెక్క చెప్తున్నా.